Hello friends, good morning అందరికీ. ముందుగా హ్యాపీ భోగి అండి. మేము భోగి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మీకు కూడా చూపించేస్తున్నాను. ఏంటి ఇప్పుడు చెప్తుంది భోగి పండుగ ఎప్పుడో అయిపోయింది అనుకుంటున్నారా? నాకు టైం అస్సలు కుదరలేదండి వీడియో ఎడిటింగ్ చేయడం. సో అందుకని లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. ముందుగా అయితే నేను మార్నింగ్ లేవగానే తెలిసిందే కదా, మనం వెళ్ళి తడిగుడ్డ పెట్టుకొని మంచిగా క్లీన్ చేసుకొని పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుంటాము. నేనైతే బ్లింకిట్లో అయితే కొన్ని పూజ సామాన్లు అయితే ఆర్డర్ పెట్టానండి. అవి ఏంటంటే పాపకి నేను 5 ఇయర్స్ వరకు భోగిపళ్ళు పోస్తాను అనుకున్నాను. సో ఆల్రెడీ 2 ఇయర్స్ పోసేసానండి, థర్డ్ ఇయర్ అనమాట. సో ఈసారి కూడా పోద్దామని ఇంకా ఆర్డర్ పెట్టాను. ఇదిగోండి చామంతులు 29 రూపీస్ పడిందండి. ఇది వర్తా కాదు చెప్పండి. ఇంక తమలపాకులు, ఇంకా అరటిపళ్ళు, తాంబూలం పెడతాం కదా, మరి వచ్చిన వాళ్ళకి కూడా తాంబూలం ఇవ్వాలి కదా, భోగిపళ్ళు పోస్తాం కదా, తాంబూలం కూడా ఇవ్వడానికి కోసమని నేను అరటిపళ్ళు కూడా తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చెరుకు అండి, చెరుకు ముక్కలు. అది మన ఇష్టం, అది చెరుకు ముక్కలు కలిపితే కలపచ్చు, ఇంకా అది ఆప్షనల్ అనమాట. మా సైడ్ అయితే చెరుకు ముక్కలు కూడా కలుపుతారు, కొంతమంది కలపరు, కొంతమంది చాక్లెట్స్ అలా అలా వేస్తారనమాట. నాకైతే ఎందుకు మనకి ఈ భోగి ఫెస్టివల్ అప్పుడు మనకి చెరుకు పంట అనేది అదే చెరుకు పంట అనేది మనకి వస్తుంది కదా, సో అందుకే సెంటిమెంట్గా నేను చెరుకులు అయితే ఆర్డర్ పెట్టాను. చెరుకు ముక్కలు అయితే ఉంటాయి ఉండవు అనుకుని డౌట్ మీద చూశానండి, కానీ లక్కీగా ఉన్నాయి. ఇంకా రేగుపళ్ళు కూడా ఉన్నాయండి, పెద్దవి వచ్చాయి అనమాట. ఇదేంటి పెద్ద కాయల్లాగా ఉన్నాయి ఏంటబ్బా అనుకున్నాను, కానీ లాస్ట్గా <laughs> చూసేసరికి చిన్నగానే వచ్చాయి. సర్లే పెద్దగా అయినా మరి ఇంకా ఎక్కడ లేవు, దొరకట్లేదు. సర్లే లాస్ట్ ఆప్షన్గా సర్లే పెద్ద కాయలైనా మీడియం సైజు ఉన్నాయి, పెద్ద కాయలు ఉన్నాయి, మీడియం ఉన్నాయి. ఇవైతే మీడియం సైజ్ కాయలైనా బుక్ చేస్తానండి, కానీ వచ్చేసరికి మాత్రం చిన్నవి వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకోటి కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు పండగ సీజన్లో మనం బుక్ చేసాం కదా, మనకి ఒక గిఫ్ట్ కార్డు కూడా పంపించారనమాట, వాళ్ళ తరపున విషెస్ అనమాట. నెక్స్ట్ ఇంకా పూజకైతే నేను డెకరేషన్ చేసుకుని అలా పూజ సామాన్ క్లీన్ చేసుకుని ఇంకా తాంబూలం పెట్టుకొని ఇంకా చామంతులతో నేను పూజ మందిరం అయితే సింపుల్గా ఇలా డెకరేట్ చేసుకున్నానండి. పూజ అయితే మంచిగా చేసుకున్నాము. కానీ భోగి రోజు కొంతమంది టిఫిన్ కింద కుడుము ఇడ్లీ చేస్తారు కదా, నేను అలా ఏం చేయలేదు, దోశ ఉంటే దోశ వేసేసుకొని తినేసామండి. ఇక పూజకైతే ఇంకా సిద్ధం చేసుకుంటున్నాను. నేనైతే ఫ్రెష్ అయిపోయానండి, ఇంకా మా వాళ్ళు ఎవరు ఫ్రెష్ అవ్వలేదు. ఫస్ట్ నేను ఫ్రెష్ అయిన తర్వాత నేనైతే నలుగు పిండి, నువ్వు స్నానం చేసినప్పుడు నువ్వుల ఆయిల్ మెయిన్ అండి, నువ్వుల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం మంచిగా నలుగు పెట్టుకొని స్నానం చేయాలి భోగి రోజు మాత్రం. కానీ భోగి మంట వేయలేదండి, ఇక్కడ అపార్ట్మెంట్లో అలో లేదు, వాళ్ళు వద్దన్నారు. సో మేము భోగి మంట అయితే వేయలేదు. మామూలుగా అయితే మన పల్లెటూరులో ఏం చేస్తామంటే భోగి మంట వేస్తాం కదా, మన అన్నీ పేడతో పిడకలు చేసి పిడకలు చెక్కలు ఇంకా పాత సామాన్లు అన్నీ వేసి భోగి మంట పెడతామన్నమాట. ఇంకేంటంటే మనకు మనలో ఉన్న మనకు ఉన్న ఉంటాయి కదా కష్టాలు అన్నీ పోయి అంటే కాల్ చేసినట్టు అనమాట. అలా వచ్చి ఇక్కడి నుంచి అయినా మనకి మంచిగా జరగాలని దేవుని ప్రార్థించుకుంటాం అనమాట. అలా భోగి మంట అనేది మనం పెట్టుకుంటాం కదా, భోగి మంటకైతే మేము చేయలేదండి. భోగి మంట పెట్టుకొని అక్కడే హాట్ వాటర్ తప్పెలతో పెడతారన్నమాట. హాట్ వాటర్ కొంచెమైనా ఒక చెంబుడు వాటర్ అయినా మనం నార్మల్ వాటర్ కలిపేసుకొని చేసుకుంటాం అనమాట. అంటే మంచిగా శుద్ధి అయినట్టు అనమాట. కానీ మాకు ఇది లేదు, నేను నార్మల్గా స్టవ్ మీద వేడి నీరు పెట్టుకొని కాకపోతే నలుగు పిండి స్నానం అయితే చేసామండి. నేనైతే మళ్ళీ తలంటి నలుగు పిండి స్నానం చేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మా పాపకు కూడా ఇంకా తర్వాత నలుగు పిండి మామూలుగా వాటర్లో బంతిపూ రెక్కలు చామంతి రెక్కలు వేసేసి ఇంక మా పాపకు కూడా నలుగు పెట్టేసి స్నానం అయితే చేశానండి. నువ్వుల ఆయిల్ మాత్రం మెయిన్ అండి. వాటర్లో నువ్వుల ఆయిల్ మాత్రం కొంచెం వేసుకోండి, మనకున్న శని దోషాలన్నీ పోతాయి అనేసి నమ్మకం అనమాట. చూడండి దీపారాధన చేసుకుని, దీపారాధన ఎప్పుడు కూడా అగరబత్తితోనే వెలిగించండి, అగ్గిపెట్టెతో వెలిగించకూడదు. తర్వాత ధూపం కూడా వేసుకుంటున్నాను. నాకు వచ్చినట్టు ఇలా సింపుల్గా చేసుకోనండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అదే మన విలేజ్ సైడ్ అయితే భలేగా ఉంటుందండి భోగి మంట. మనం 4 o'clockకే వేసేస్తారు కదా మంటలు. కానీ కొంతమంది ఏంటంటే ఫ్రెష్ అవుతారు, స్నానం చేసి మంచిగా పూజ చేసుకొని భోగి మంట వెలిగిస్తారు. కొంతమంది అలానే స్నానం చేయకుండా అలా లెగిసి అలా మొహం కడిగేసుకొని ఇంకా మన దగ్గర ఉన్న కర్రలు చెక్కలు ఉంటాయి కదా, చెక్కలు పిడకలు అన్నీ తీసుకొని వెళ్ళిపోతారు అనమాట భోగి మంటకి. మనకైతే సిటీలో అంత ఇది లేదండి. సో మేమైతే భోగి సంక్రాంతి ఇక్కడే చేసుకున్నాము. సంక్రాంతి బట్టలు పెద్దలకు పెట్టేసుకొని తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. అదే కొంచెం ముందుగా వెళ్తే మాత్రం మంచిగా అక్కడ భోగి మంట అనేది ఎంజాయ్ చేద్దాం. కానీ ఈసారికి అయితే భోగి మంట ఏం లేదు, నార్మల్ వాటర్ పెట్టేసుకున్నాం ఇంకా ఇదనమాట. ఇలా చక్కగా దీపారాధన చేసుకొని మనకు తెలిసిన అష్టోత్తరాలు చదువుకుంటే చాలా మంచిదనమాట. తర్వాత మా పాపకు కూడా ఇంక దీపారాధన అయిపోయిన తర్వాత మరి ఈవినింగ్ అనేది నేను పోసానండి. భోగిపళ్ళు అనేది మనం సూర్యాస్తమయ అయ్యేలోపు చెయ్యాలన్నమాట. అంటే ఈవినింగ్ 5కి అలా చెయ్యాలి. నేనైతే ఆ టైంలోనే చేశాను. ముందుగానే మొత్తం ఇల్లంతా అప్పుడు కూడా మళ్ళీ క్లీన్ చేసుకున్నాను అండి. క్లీన్ చేసుకొని ఇంక దీపారాధన చేసుకొని పాపకు మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అయ్యి పాపకు మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి అన్నీ సిద్ధం చేసుకొని ఇంకా పిలిచాను. మాకైతే ఒక 5 మెంబర్స్ వరకు వచ్చారండి. వచ్చారు. వాళ్ళకి వచ్చిన వాళ్ళకి తాంబూలం కూడా నేను పెట్టాను. భోగిపళ్ళు పోస్తే చాలా మంచిదండి. నాకు ఇంకా పెద్దగా స్టోరీ ఏం తెలియదు, కాకపోతే మా పాపకి దిష్టిలో ఏమన్నా పోతాయి అన్నమాట. దిష్టి తీసి కొంతమంది ఇలా పోసేస్తారు, కానీ దిష్టి తీసి పోయాలన్నమాట. ఇలా మనం పిల్లలకి దిష్టి తీసి పోస్తే చాలా మంచిది. దీపారాధన అయితే అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంక మొత్తం అన్నిటి మీద పూజ ద్రవ్యాలు అన్నిటి మీద ఇంకా వాటర్ చల్లేసి ఇంకా పువ్వుతో హారతి అనేది ఎప్పుడైనా పువ్వుతోనే ఇవ్వండి. వాటర్ వేసేసి పువ్వుతో ఇవ్వండి, మంచిదనమాట. ఇలా అయితే దీపారాధన చేసుకున్నానండి నేను.
కానీ ఒక్కటంతా మంచిగా అనిపించింది, కానీ ఒక్క భోగి మంట పెట్టలేదని చిన్న గిల్టీ ఫీలింగ్ అండి. మిగతంతా పర్లేదు. తర్వాత నేను ఇక్కడ మడపాలు పెట్టుకుంటున్నానండి. పెసరపప్పును అన్నము, మామూలు తాలింపు కాదు, పెసరపప్పు ముద్దపప్పు ఇంకా అన్నం పెట్టుకున్నాను, కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. ఇలాగైతే చక్కగా పూజా మందిరం మంచిగా చేసుకొని ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. నెక్స్ట్ ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ ఏంటంటే భోగిపళ్ళకి సిద్ధం చేస్తున్నాను. అక్షంతలు అండి. ఫస్ట్ పసుపు కలిపేసి ఇంకా అక్షంతలు పసుపును కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసి మంచిగా అక్షంతలు ఇలాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇంకా నేరేడు పండ్లు ఉన్నాయి కదా, సారీ రేగి పండ్లు, నేరేడు పండ్లు అనేసాను సారీ అండి, రేగి పండ్లు, చెరుకు ముక్కలు, కాయిన్స్. నేనైతే 11 రూపాయలు వేస్తున్నాను. 5 రూపీస్ లేకపోతే 9 రూపీస్ లేకపోతే 11 రూపీస్ అలానే వెయ్యండి. నేనైతే 11 రూపాయలు వేస్తున్నాను. ఆ 11 రూపాయలు వేసి తర్వాత చెరుకు ముక్కలు, రేగిపండు, ఇంకా పువ్వులు మొత్తం 5 రకాలు వచ్చినట్టు చూసుకోండి. అయితే 3 రకాలు లేకపోతే 5 రకాలు. కొంతమంది చాక్లెట్స్ ఇంకా ఏవేవి వేస్తూ ఉంటారు. ఇక మన అది ఆప్షనల్ అనేది ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇలానే చేశానండి. చూడండి చెరుకు ముక్కలకు భలే వచ్చాయి కదా, చాలా బాగున్నాయండి, మంచిగా వచ్చింది. లేకపోతే చెరుకు తీసి మళ్ళీ మనమే కట్ చేయాలేమో అనుకున్నాను. లక్కీగా నాకు మామూలుగా సెర్చ్ చేసేసరికి నాకు వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించిందండి. రేగిపళ్ళు కూడా చాలా మంచిగా వచ్చాయండి, ఏం పాడవకుండా చాలా ఫ్రెష్గా వచ్చినాయి. తర్వాత చామంతి పూలు కూడా కలిపేస్తున్నాను, రెక్కలు చేసేసి మొత్తం అన్నీ మంచిగా మిక్స్ చేసుకొని పాపకైతే పోస్తే పిల్లలకి చెడు దృష్టి ఏమున్నా సరే పోతాయండి. అది కూడా ఆ భోగి రేగి పండ్లు ఉన్నాయి కదా మనకి, పిల్లలు నాడి మీద తగిలితే వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉంటారని కూడా ఉంటుందంట. నాకు తెలీదు, పెద్దలు చెప్పింది ఇది. నాడికనం ఉంటుంది కదా, యాక్టివ్ అవుతుందంట ఆ ఫ్రూట్ పడగానే హెడ్ మీద అని చెప్తారు. చూడండి మంచిగా కలిపేసుకున్నాను, మిక్స్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ తాంబూలాలు కూడా పక్కన రెడీ చేసుకున్నానండి. మళ్ళీ వచ్చేసరికి గాబర గాబరగా అయిపోద్ది కదా, అందుకే ముందుగానే అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇదంతా తాంబూలాలు పేరెంటాలకి తాంబూలం ఇవ్వడానికి అక్కడ మొత్తం తమలపాకు, 2 అరటిపళ్ళు, చామంతి, ఒక్క ఇవైతే పెట్టాను. కానీ మా పాప అయితే ఒకటే ఏడుపండి, అస్సలు కోఆపరేట్ చేయలేదు. స్టార్టింగ్ నుంచి ఫస్ట్ ఇయర్ అలానే చేసింది, సెకండ్ ఇయర్ అలానే చేసింది, థర్డ్ ఇయర్ కూడా ఇలానే చేసిందండి. ఎప్పుడు కూడా ఏడిపే కానీ ఎప్పుడు నవ్వలేదు భోగిపళ్ళు పోసినప్పుడు. మరి భయపడిపోతుందో ఏమో మరి నాకు అర్థం కాలేదు.
కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏడిపే. తాతయ్య బ్రాహ్మిన్స్ అనమాట, మా అద్దరింటారు. మంచిగా వచ్చారు. తను ఎక్కువ రారు, మా పాప అంటే చాలా ఇష్టం ఆ తాతయ్యకి. సో పిలవగానే వచ్చారనమాట. ఇద్దరు భార్యాభర్తలు కూడా, తాత అమ్మమ్మ ఇద్దరు కూడా వచ్చారనమాట. అదిగోండి ఇది ఈవిడ, ఇద్దరు కూడా వచ్చి మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు పాపకి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళకి తెలియదు అనమాట ఇలా ఫెస్టివల్ చేస్తారని. నేను చెప్పాను అనమాట, ఇలా దిష్టి తీయండి అనేసి, ఇలా దిష్టి తీసి తలపై వేయండి అని చెప్పాను. సో అలానే చేశారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగే అందరు కూడా వచ్చారు. నాకు పిలిచిన వెంటనే నాకు 5 ఇల్లు మాకు బాగా క్లోజు, అలా పిలిచిన అందరికీ వచ్చి ఇచ్చాను. చూడండి కొట్టేస్తుంది వాళ్ళ డాడీకి. ఆ డ్రెస్ కూడా ఇరిటేట్గా తనకి నార్మల్గా అయితే షార్ట్ బనియన్ అలానే కంఫర్ట్గా ఉంటుంది. ఆ పట్టు లంగా జాకెట్ వేసేసరికి కొంచెం అన్ఈజీగా ఫీల్ అయ్యింది. సో ఇంకా అలాగనమాట, అందరు రావడం కొంచెం భయపడిపోయింది. తర్వాత అందరూ ఒకటి కోట అలా వేస్తూ తర్వాత తాంబూలాలు ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ ఏం చేస్తారంటే కాయిన్ ఎవరైనా ఉంటే పేదలకు వాళ్ళకి దానం చేసేయండి. ఇంకా మనం రేగి పండ్లు, పువ్వు, అక్షతలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఎవరు తొక్కని ప్లేస్లో వాటర్లో అయినా కలిపేయండి, లేకపోతే చెట్టు దగ్గర చెట్టు మొదల్లో పోసేయండి. ఎవరు మట్టం కదా అక్కడ పోస్తే లాస్ట్లో. కానీ హారతి ఇవ్వాలండి, హారతి మెయిన్. కానీ అది వీడియో క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే అప్పుడు తీయలేదనమాట. అంతా అయిపోద్ది కదా, అందరూ భోగిపళ్ళు పోసిన తర్వాత లాస్ట్లో అనమాట హారతి ఇవ్వాలి పాపకి. హారతి ఇచ్చేసి మా మరిది అండి, నేను పోస్తున్నప్పుడు ఏడక ఏడకంటే అది ఇంకా ఏడ్చింది. వాడు అంటున్నాడు అనమాట, ఏంటి నేను పోసేసరికి ఇంకా ఏడుపు ఎక్కువ అయింది అంటున్నాడు అనమాట. ముందు నుంచి చెప్తున్నాడు అసలు ఏడవకు ఏడవకు నేను పోసినప్పుడు అని, కానీ అసలు అలా అనమాట. అలా ఫన్నీ ఫన్నీగా అయిపోయిందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. వీళ్ళు మా క్లోజ్ అండి, బెస్ట్ అనమాట. అలా అందరూ వచ్చి మంచిగా మా పాపను బ్లెస్ చేసి తీయడం వల్ల నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొక ఈ పక్కన బామ్మ అనమాట. నేను ఆల్రెడీ ఉసిరికాయ పచ్చడి వీడియో పోస్ట్ చేశాను కదండి, దానికి తమ్నేల్ ఆంటీ ఫోటోనే ఉంటుంది చూడండి. తినే అనమాట పచ్చడి పెట్టారు, నాకు చాలా బాగా నచ్చింది. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ఆ ఉసిరికాయ పచ్చడి వీడియో కూడా పెట్టాను చూడండి, ఆ బామ్మ చేసింది. నెక్స్ట్ మా ఆపోజిట్లో అమ్మాయి అనమాట. తెలియదు కదా వీళ్ళకి ఏంటిది ఎలా ఫెస్టివల్ గురించి చెప్తే అలా చేశారనమాట, చాలా ఓపిక్గా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. లాస్ట్ ఇయర్ మంచిగా అయింది, ఈసారి కూడా మంచిగానే అయ్యింది. ఫస్ట్ సంవత్సరం మాత్రం అమ్మ వాళ్ళ ఇంట్లో పోపించాను, ఇంకా సెకండ్ థర్డ్ ఇది 2 టైమ్స్. ఇక్కడైతే సెకండ్ టైం పోయడం ఇది.
ఫస్ట్ టైం అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో పోసాము, అప్పుడు 10 మంత్స్ ఏదో అనుకుంటా ఆ టైంలో. తర్వాత సెకండ్ థర్డ్ ఇక్కడ పోసాము. అంతేనండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఉంచండి. నేను ఏం పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఈవిడ కూడా బ్రాహ్మిన్స్ అనమాట. ఈ ఆంటీ కూడా పిలవగానే వచ్చారు. అందరూ కూడా మంచిగా మా పాపను బ్లెస్ చేశారు. అంతే అండి, ఇలా అయితే అయ్యింది మా భోగి పండుగ. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ తెలియజేయండి. ఇంకా మీరు ఎలా భోగి సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం ఏడ్చుకునే ఉందండి. చాలా చాలా టైం పట్టింది రికవరీ అవ్వడానికి. నెక్స్ట్ డ్రెస్ చేంజ్ చేసి కిందకి ఒక రైడ్కి తీసుకెళ్ళి డ్రెస్ చేంజ్ చేసి అప్పుడు ఒక మిల్క్ ఇస్తే అప్పుడు కొంచెం అలా కూల్ అయ్యింది. అంతేనండి. Thank you for watching. Bye bye.